బంగారంపై ప్రజలకు షాక్. అవును, పాత బంగారం అమ్మినా కూడా GST కట్టాల్సిందే. బ్రేకింగ్ న్యూస్ అన్నమాట. బంగారంకు సంబంధించి పాత బంగారం మార్చినా కూడా GST వసూలు. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే బంగారంకు సంబంధించి పాత బంగారం మార్చుకుని కొత్త ఆభరణాలు కొనుగోలు చేసే సందర్భంలో ఎంత GST కట్టాలనే అంశంపై ప్రజల్లో సందేహాలు తలెత్తుతూ ఉన్నాయి. పాత బంగారాన్ని మార్పిడి విధానంలో ఇచ్చినప్పుడు GST ఎందుకు కట్టాలని ప్రజలు దుకాణాల్లో వాగ్వాదానికి దిగుతూ ఉన్నారు. మరోవైపు పాత దాని విలువతో సంబంధం లేదని, కొత్తది ఎంత కొంటే ఆ బిల్లు మొత్తానికి GST వసూలు చేస్తున్నట్లు ప్రముఖ దుకాణం మేనేజర్ అయితే తెలిపారు. ఇటీవల అక్షయ తృతీయ సందర్భంగా పెద్ద ఎత్తున బంగారం కొనుగోలు జరిగాయి. ఈ సందర్భంగా పాత బంగారం మార్చుకుని అదనంగా మరికొంత సొమ్ము వేసి కొత్త ఆభరణాలను ప్రజలు ఎక్కువగా కొన్నారు. బంగారం ధర బాగా పెరుగుతున్నందున దానిపై వసూలు చేస్తున్న GSTపై ప్రజలు ఎక్కువగా ప్రశ్నిస్తున్నారని పలువురు వ్యాపారులు చెబుతున్నారు. ఉదాహరణకు లక్ష విలువైన కొత్త బంగారు ఆభరణాన్ని కొంటే దానిపై GST మనం చూసుకుంటే IGST 1.5%, CGST 1.5% మొత్తంగా సొమ్ము కలిపి 3% అంటే 3% అంటే 1 ల్యాక్కి 1 లక్ష రూపాయలకి 3,000 రూపాయలు దుకాణంలో వసూలు చేస్తున్నారు. కానీ ఎక్స్చేంజీ పద్ధతి కింద 60,000 విలువైన పాత బంగారు ఆభరణాలు ఏదైనా ఇస్తే ఉదాహరణకు ఆ సొమ్మును మినహాయించి మిగిలిన 40,000 పైనే 3% GST అయితే వెయ్యాలి. కానీ అలా వెయ్యట్లేదని వినియోగదారులు అంటున్నారు. అలా కుదరదని చెబుతున్నారు వ్యాపారస్తులు. మరోవైపు ఈ పన్ను ఇక్కడ మిగులుతుందని చిన్న చిన్న వ్యాపారుల వద్ద కొందరు బంగారం కొంటున్నారు. ఇలా బయట అమ్మే బంగారం నాణ్యత ప్రశ్నార్థకమని ఓ వ్యాపారి చెప్పారు. ఒక వ్యక్తి 2 ఏళ్ల క్రితం ఇలా బయట వ్యాపారి వద్ద GST మిగులుతుందని 4 తులాల ఆభరణం కొన్నాడు. దీన్ని తీసుకువెళ్ళి ఇప్పుడు ఓ ప్రముఖ దుకాణంలో ఎక్స్చేంజ్ కింద ఇస్తే అక్కడ తనిఖీ చేసి అందులో 22 క్యారెట్ల బంగారం లేదని, కేవలం 15 క్యారెట్లే ఉందని తీసుకోవడానికి తిరస్కరించారు. ఎక్స్చేంజ్ కింద పాత బంగారం తీసుకోవాలంటే కనీసం అందులో 16 క్యారెట్ల బంగారం ఉండాలని దుకాణం వారు చెప్తున్నారు. ఇక ఎలాంటి మినహాయింపులు లేవని చెప్పేసి ప్రభుత్వం తెలియజేస్తుంది. ఎక్స్చేంజీ కింద ఇచ్చే పాత బంగారం విలువలపై GST మినహాయింపులు ఏమీ లేదు. మా శాఖ తరపున తనిఖీలు చేసే సమయంలో ఎంత బంగారం అమ్మకాలపై ఎంత బిల్లు వేశారు, దాని విలువపై 3% GST వసూలు చేసి ఖజానా కట్టారా లేదా అనేది మాత్రమే చూస్తాం. అందులో పాత బంగారం విలువను మినహాయిస్తే కుదరదు. పూర్తిగా GST చెల్లించి బిల్లు తీసుకుని బంగారు ఆభరణాలు కొన్న వారికి భవిష్యత్తులో వాటిని లెక్కల్లో చూపడానికి, తిరిగి అమ్ముకోవడానికి కూడా సురక్షితంగా ఉంటుంది అని చెప్పేసి చెప్తున్నారు. సో దీన్ని బట్టి ఏముందంటే బంగారం ఎవరైతే బంగారం ప్రియులు ఉన్నారో వారందరికీ షాక్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మార్చిన ప్రతిసారి కూడా మీరు కొన్న రేటు మొత్తం మీద అయితే వేసేస్తారనమాట. అంతేగాని మీరు పట్టుకెళ్ళిన నగలకైతే, అంటే మీరు పట్టుకెళ్ళిన నగలకి కూడా మీరు GST అయితే కట్టాలన్నమాట అప్పుడు. సో ఈ విధంగా బంగారు ప్రియులకు ఊహించని షాక్ అని చెప్పుకోవచ్చు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.